హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భిన్నమైన వాతావరణం అయితే నెలకొంది. పలు చోట్ల కొన్ని ఉష్ణోగ్రతలు, కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటే మరికొన్ని ప్రాంతాల్లో అయితే కనుక వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ అయితే కనుక మరొక హెచ్చరిక జారీ చేసింది. బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు ఎక్కువ ముప్పు ఉందని అయితే చెప్తూ ఉన్నారు. వచ్చే 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ శాఖ ప్రకటించింది. అందులోనూ ముఖ్యంగా చూస్తే రాబోయే 72 గంటల పాటు బయటికి రావడం కూడా చాలా ప్రమాదకరమని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచించింది. ముఖ్యంగా చూస్తే రాయలసీమ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడతాయని, అలాగే ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఉరుములు పడ్డట్లు సమాచారం తెలుస్తుంది. రాయలసీమతో పాటుగా అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, అలాగే కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప వంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ చెబుతోంది. రాబోయే 3 నుంచి 4 రోజుల పాటు ఈ వర్షాలు అయితే కొనసాగే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో పిడుగులు ఎక్కువగా పడే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ ప్రాంతాల్లో రాత్రులు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ నుంచి అయితే కనుక సమాచారం అందుతోంది. అదే సమయంలో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో విపత్తుల నిర్వహణ సంస్థ కూడా హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, పిడుగులు పడే అవకాశం ఉండడంతో ఎవరు కూడా బయట తిరగొద్దు అని సూచించింది. పొలాల్లో పనిచేసే రైతులు, రైతు కూలీలతో పాటు పశువుల కాపర్లు, అలాగే చెట్ల కింద, విద్యుత్ స్తంభాల కింద, విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలని హెచ్చరించింది. ముఖ్యంగా చూసినట్టయితే ఒక పక్క ఏపీతో పాటుగా తెలంగాణ ప్రాంతాల్లో ఇప్పటికే హైదరాబాద్లో భారీ వర్షం అయితే కురుస్తుంది. తెలంగాణ ప్రాంతంలో కూడా రానున్న 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.